అసలైన ఆనందం నా ప్రభుతో, నా తండ్రితో నేను ఉంటా, అది నాకు కావాలి అని ఆనందించాడు. భౌతికంగా అంత ఆపోజిట్, ఉల్టా పల్టా.
పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం.
ధనవంతుడి ఇంటి ముందు ఈ లాజరు చాలా దయనీయ స్థితిలో ఉన్నాడు. కానీ చనిపోయినాక పరిస్థితి ఉల్టా పల్టా. ధనవంతుడేమో అగ్నిగుండంలో మలమల మలమల మాడుతున్నాడు.
పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం.
ఈ లాజర్ ఏమో దరిద్రుడైన, ఈ దరిద్రుడైన పేదవాడైన భక్తి కలిగిన ప్రార్థనాపరుడైనటువంటి కష్టాల్లో, నష్టాల్లో, కరువులో, కాటకాల్లో సంతోషిస్తూ, స్తుతిస్తూ ఆనందిస్తున్న ఈ లాజర్ అబ్రహాము రొమ్మున కూర్చొని నెమ్మది పొందుతున్నాడంట.
యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా.
హల్లెలూయా. ఆశీర్వాదాలు చాలా వ్యత్యాసంగా ఉంటాయి. ఆశీర్వాదాలు అంటే మనం అనుకుంటున్నాం మేడలు, మిద్దెలు, కార్లు, బంగ్లాలు, మేడలు, ఉద్యోగాలు, ఈ బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు ఇవి ఉంటేనే ఆశీర్వాదం అనుకుంటున్నారు ఈనాడు చాలామంది క్రైస్తవులు కూడా భ్రమపడుతున్నారు.
పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే.
ఆశీర్వాదాలంటే ఇవే కాదండోయ్.